రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు బండి సంజయ్ రాక. బీజేపీ దేవేందర్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించనున్న బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రికి స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్న బీజేపీ శ్రేణులు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు బండి సంజయ్ రాక. బీజేపీ దేవేందర్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించనున్న బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రికి స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్న బీజేపీ శ్రేణులు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు బండి సంజయ్ రాక. బీజేపీ దేవేందర్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించనున్న బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రికి స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్న బీజేపీ శ్రేణులు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు బండి సంజయ్ రాక. బీజేపీ దేవేందర్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించనున్న బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రికి స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్న బీజేపీ శ్రేణులు.